స్పీస్ కావాలి స్పీస్ అక్కడ శాండ్విచ్ బాగుంటుంది సాస్ ఎక్కువ వేస్తారు రైస్ తక్కువ ఇస్తారు నీళ్ళు మాత్రం వేషాలు ఎక్కువ నడవకూడదు ఎక్కడా కనపడకూడదు అని మరి గుమ్మ ముందు గోరఖలాగా ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్డ్ గా తయారవుతారు ప్రేమిస్తున్నా ఎప్పుడు స్పేస్ స్పేస్ రేపు కానీ నాకు టైం ఇవ్వలేదు అనుకో సూసైడ్ చేసుకుని ఆ నోట్లో రాస్తా ఎందుకు మీకు ఆ కోపం మీరే కోపంగా ఉన్నారు మీరు కోపడు తిన్నారు నాకు అనిపిస్తుంది అరవింద్ గారు నేను శాంతనంలా కాముగా ఉన్నాను మీరే సూర్యకాంతంలాగా అరుస్తున్నారు నేను హ్యాపీగా ఉన్నాను మీరే ఏమైంది ఎందుకు అంత కోపం అసలు నా ఏంటి నాకు కోపం లేదు మీరే అరుస్తున్నారు ఐమ్ గుడ్ అదే ఎందుకని నేను నవ్వుతున్నా కోపంగా ఉన్నానని మీకెలా తెలుసు పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు శాండ్విచ్ బాగుంది కదా టఫ్ కనిపిస్తారు గాని మాట వింటారు పర్లేదు నల్లగుడిలో బసిరెడ్డి కొడుకు అప్స్కాండ్ అయినాడంట ఇక్కడ చిన్న కొడుక లేడే అసలుకి ఆ బాలరెడ్డి గురి చిన్న మీదనే ఉండదే మీరు పోయి వాళ్ళ ఊరు మీద పడి నల్లగారు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా అమ్మాయి అట్నే అంటది గాని ఒక తూరి హైదరాబాద్ పోయి సుదర్శన రెడ్డి సార్ని కలుద్దాం స్వామి అప్పుడు గాని చిన్న ఎవరని తెలిసేట్లే నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా ఆ కేసు సంబంధించిన బాధలు నేను పడతాను మీరు ఎలాంటి సార్ మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒకడు ఎక్కడినడిక నీలంబరి ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు ఎంత ఏడిచినా పోలేదు చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నవ్వాను అప్పుడు తగ్గింది విచిత్రం ఏంటో తెలుసా అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటి అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్ లా కనిపిస్తుంది వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది ఇలా మరి టైం అరవింద్ చెప్పాల్సిన మనిషి ఇవ్వ అబ్బాయిలో ఈ ఇల్లు నీది కాదు నీది కాదు కోర్టుది కోర్టుదా దేకా తెలిసి డెబ్భై అవ్వ ఐదా నీకు లక్కీ నెంబర్ కదా అవి బాలు ఏంట గొడవ ఇది ఇట్లా నిల్చోని చెప్తే ఎల్దండి ఆ కోర్టు వేసుకున్నోడు పేరు అమానుల్ల ఆ షేర్వాణి వేసుకున్నోడి పేరు సుబానల్లా బ్రదర్స్ వాళ్ళకి పురాణపూర్లో బంగళా ఉంది పంపకాల్లో గజం తేడా వచ్చింది ఏ గజం నాకు హై ఏ గజం నాకు హై ఇరవై ఏళ్ళు కొట్టుకునే ఉన్నారు అలా గజం గురించి గొడవ పద సాల్వ్ చేద్దాం కోట్లు గిట్ల బలెటోళ్ళని బాబు ఆ ఒక గజం మీద మా గురువు గారు గజాల స్థలం కొన్నారు ఆయన టేకప్ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ సివిల్ కేసు ఇదే ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు కావద్దు కూడా ఏమీ తేలని దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు కేసు తేలే వరకు ఆ బంగళా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు అయ్యో పాపం ఇల్లు లేకపోతే ఎక్కడ ఉంటారు అయ్యో దానికి ఏం రోట్లేదు ఆ బంగళ ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద డ్రేకు షెడ్డు ఉంటే రెంటింగ్ తీసుకొని మరీ వచ్చారు రెంట్కి పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది వాళ్ళు ఆ పాతకారు డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండిచర్గా అన్ని డబ్బు కోసమే చేస్తామంటండి ఆ కేసు మా గురువు గారి సెంటిమెంటు ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు అమనులా ఓ గారు కాలిగారు సర్కార్ అంతా జాబ్ జాబ్ మీరు మారా అసలు డిపార్ట్మెంట్ మాట్లాడి సెక్యూరిటీగా అరవింద్ గారు మీరు విడివిడిగా చూడకండి కామన్ కనిపిస్తుంది అదే కలిపి చూశారనుకోండి కామన్ గా ఉంటుంది నేను బయటకెళ్ళాలి వస్తావా ఇంకా ఏమైనా క్రాంప్ తీయాలా తను చిన్నప్పటి నుంచి అంతే రాఘవా ఎవరన్నాతో మాట్లాడితే చాలు వాళ్ళు లాగేసుకుంటుంది వెళ్ళవయ్యా బాబు మళ్ళీ నా ప్రాణం తింటది వెళ్ళు వెళ్ళు రైట్ కెళ్దాం లెఫ్ట్ కెళ్ళాలి కదా ఇటు ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఓకే రైట్ కెళ్దాం అవి నాకు చిన్న ఉంది నువ్వు ట్రై ట్రైజెస్కి వెళ్ళిపోతావా చూసుకుని వచ్చేస్తాను ఇలా సడన్ ప్రోగ్రామ్స్ పెట్టక రాగా ఐ డోంట్ లైక్ ఆల్ దిస్ ఈ ఒక్కసారికి అవి ప్లీజ్ సరే వెళ్ళు ప్లీజ్ వాళ్ళకు అర్థం కాదు నాకోపిక లేదు నువ్వేదో తీసుకురా బ్రదర్ ఓకే సార్ నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటా రాపా అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేటా తగ్గితే తప్పేమిరా బిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపుతాను తాను ఎచ్చులు పోతాండాడు రెడ్డి పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు బాలరెడ్డి కోపం కాదప్ప భయం అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు పగకైనా మొహం కావాలి రామరెడ్డి అందుకే నా మొహం తప్పించిన శత్రు లేకుండా ఎన్ని దినాలి గాళ్ళు కత్తులు తిప్పేది మా జేజీ నరకటం నీ లక్షణం రానింది అవలక్షణం లేక అనలేక మనమండి కదా అది మార్చుకుందామని పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలే నమ్మను వదిలేసి వచ్చేసినా అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తాయి అట్ట స్వామి సారీ బ్రదర్ ప్రతి మనిషి బాంబూస్ అన్న కోరిక పేల్చుకోకండి అంతగా నచ్చినట్లేదు దారులేదని తినిపోండి అమ్మెట్ట ఉంది ముసలిది బానే ఉంటుందిలే ఉండి పేణం అలాంటి బలవైనడు పక్కనంటే బతుకుమైన నమ్మకం వస్తుంది సార్ ఎంత వాడైనా ఏదో టైంలో చిన్న పొరపాటు చేస్తాడు సుదర్శన్ గారు రాఘవ రెడ్డి కూడా అలాంటి పొరపాటే చేశాడు